వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల పదకొండవ పాట ఓ దేవా నేను నేనే పాటని పాడుకుందాం. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్, నా దేవా నను లేపు నవి సిల్వాశ్రమాలైన, నీ దాపునానుండు నీ సేవకునే పాట. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్. బాటాసారిలాగు నేడు బానుడు కృంగి మేటి చీకటి గ్రమ్మినన్, నేటి విశ్రాంతికిన్ చోటు బండాయైన మాటి మాటికి గలలో సూటిగా నినోదలతు. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్. ఆకాశమండల మార్గంబునేప్పుడు నాకీవు చూపించుమా, నీ కూర్మిచే నాకు చేకూరునంతయు, లోకేశ్వరా దూత లేకోరినను విలువా. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్.
నా దేవానను లేపు నవి శిల్పాశ్రమాలైనా నీ దాపు నానుండు నీ సేవాకు నీ పాట. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న ఈ అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో నిన్నటి నుండి ధనికుడైన యవనస్తుని గురించి మనము కొన్ని పాఠములను నేర్చుకుంటూ ఉన్నాం. నిన్నటి దినాన మనం నేర్చుకున్న రెండు పాఠములు, ఒకటి నిత్య జీవం కావాలి అనంటే యేసుక్రీస్తు మాత్రమే నిజమైన మార్గం అని మనము జ్ఞాపకం చేసుకున్నాం. రెండవదిగా యేసును వెంబడించాలి అనంటే నిజమైన సంపూర్ణమైన విధేయతతోనే అది సాధ్యమవుతుంది అనే సత్యాన్ని నిన్నటి దినాన జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మరికొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకొని ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన మిగుల ఆస్తిపరుడు అనే మాట ఇక్కడ రాయబడి ఉంది. కాబట్టి లోకరీతి అయిన ధనము అనేది యేసుక్రీస్తును వెంబడించడానికి ఒకవేళ ఆటంకంగా మారొచ్చు. కాబట్టి మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో యేసుక్రీస్తు చెప్పే మాటను మనం చూస్తే, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు అనే మాటను చెప్తూ ఇరవయవ వచనంలో అంటాడు, పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెటైనను తుప్పైనను దానిని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ధనము అనేది మన దగ్గర ఒకవేళ ఎక్కువగా ఉంటే యేసును వెంబడించడానికి అది మనల్ని అడ్డగించే అవకాశం ఉంటుంది. అందుకే ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న మాట, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, అది ఒకవేళ పాడైపోవచ్చు, దొంగలు దానిని దోచుకోవచ్చు అనే మాటను చెప్తూ కంటిన్యూయేషన్లో ఆయన ఇంకా అంటాడు కదా, ఇరవై నాలుగవ వచనంలో ఆయన చెప్తూ ఉన్న మాటను మనం చూస్తే, ఏ మాత్రం ఒకవేళ మనం ధనానికి అవకాశం ఇస్తే అది ఎంతగా చెలరేగిపోతుందంటే దేవుని యొక్క స్థానాన్ని సైతం అది ఆక్రమించే అవకాశం ఉంది. కాబట్టి ఇరవై నాలుగవ వచనంలో యేసుక్రీస్తు చెప్పే మాటను మనం చూస్తే, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు, అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే దేవుని అనంతరము ఆ స్థానాన్ని సైతం ఆక్రమించగలిగిన అవకాశము దేనికి ఉంది అని అంటే ధనానికి మాత్రమే ఉంది. కాబట్టి ఆ ధనాన్ని మన అధీనంలో ఉంచుకునే విధంగానే మనం చూడాలి తప్ప, అది మనకు ఒకవేళ ఎక్కువైపోతే, దాని అధీనంలోనికి ఒకవేళ మనం వెళ్ళిపోతే అది దేవునిని సైతము తగ్గించి వేసి ఆ స్థానాన్ని ఆక్రమించుకునే పరిస్థితిలోకి అది ఎదుగుతుంది. అంత మాత్రమే కాకుండా కేవలం దాని మీదనే మనం దృష్టి పెట్టుకొని నిజ దేవునిని కూడా వెంబడించకుండా వెనకడుగు వేసే పరిస్థితికి, ఆ దుస్థితికి మనల్ని ఈ ధనము దిగజారుస్తుంది అనే మాట యేసుక్రీస్తు మనకిక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ధనము అనేది మనకందరికీ అవసరమే. కానీ ఆ ధనము మన కంట్రోల్లో, మన అధీనంలో, మనం చెప్పినట్లు వినేంతగా, మన అవసరాలు తీరే విధంగా మనకు అది ఉండాలి తప్ప దాని అధీనంలోనికి మనం వెళ్ళిపోయేంత ఎక్కువగా మనకు ఉండడానికి వీల్లేదు. ఒకవేళ ఆ విధంగా వెళ్తే ఖచ్చితంగా అది దేవుని కంటే ఎక్కువగా తనను తాను స్థిరపరచుకోవడానికి, మనల్ని దేవునికి కంప్లీట్గా దూరం చేయడానికి ప్రయత్నం చేసేదిగా ఉంటది. కాబట్టి ధనానికి ఆ స్థానమే ఇవ్వాలి, అంతే తప్ప దానిని ఉన్నతంగా మనం చూడడానికి వీల్లేదు. ఈ యవనస్తుని ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్న పాఠం అది. ఎందుకంటే యేసుక్రీస్తు ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో, నీకున్నదంతా అమ్మివేసి బీదలకి ఇచ్చేసి నీవు వచ్చి నన్ను వెంబడించు అనే మాట చెప్తూ ఉన్నాడో, అతడు వ్యసన పడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉన్నాడు. కారణం ఏంటంటే అతను మిగుల ఆస్తి కలిగిన వాడు అని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ ధనమును ఎంతలో ఉండాలో అంతలే పెట్టుకోవాలి తప్ప అంతకు మించి ఎక్కువగా పెట్టుకోవడానికి వీల్లేదు. ఆ తర్వాత యేసుక్రీస్తు మాట్లాడే ఇంకొక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన ఎప్పుడైతే వ్యసన పడుతూ వెళ్ళిపోతూ ఉన్నాడో అప్పుడు యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్న మాట మనం చూస్తాం కదా, ఇరవై మూడవ వచనం నుండి, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఇదిగాక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాను అంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నమాట, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభము. కారణం ఏంటి అని అంటే వాడికి దేవుని మీద, పరలోకం మీద, నిత్య జీవం మీద అంతటి ఆశ ఉండదు, కానీ కేవలం ధనం మీదనే ఉంటది. ఆ ధనం కొరకు ఏదైనా చేయడానికి వారు సిద్ధపడే వాళ్ళుగా ఉంటారు. నిజ దేవుని గురించిన అవగాహన, నిజ దేవునితో ఆ యొక్క సంబంధము, బాంధవ్యము వారు చాలా చులకనగా చూస్తూ ఉంటారు. కేవలం లోకరీతి అయిన ధనానికి మాత్రమే వాళ్ళు అధిక ప్రాధాన్యతనిచ్చే వాళ్ళుగా వాళ్ళు ఉంటారు. అటువంటి వారికి పరలోక రాజ్యము అనేది అంత త్వరగా సులభంగా ప్రాప్తించదు అనే మాట చెప్తూ ఇంకొక మాట ఏమని చెప్తూ ఉన్నాడు అని అంటే, ఒంటె సూది బెజ్జంలో దూరుట సులభము అనే మాట చెప్తూ ఉన్నాడు. ఒంటె సూది బెజ్జంలో దూరడము అనే మాటను మనం చూస్తూ ఉన్నప్పుడు అది మనం వస్త్రములు కుట్టుకునే సూది అందులోని బెజ్జం కాదు, కానీ ఈ సూది బెజ్జము అని దేనిని పిలుస్తారు అని అంటే, ఓ కోటకు ఉండే అతిపెద్ద గేట్ కాకుండా దాని పక్కన చిన్న గేట్ ఒకటి ఉంటది. ఆ పెద్ద గేట్ ఎప్పుడు కూడా మూసే ఉంటది. ఆ చిన్న గేట్లో నుండి కేవలం ఒక్కరు మాత్రమే వెళ్ళి వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి కోటలోనికి వెళ్ళడానికి రావడానికి ఆ పెద్ద గేట్ కాకుండా దాని పక్కనే ఉండే ఆ చిన్న గేట్ను సూది బెజ్జము అని పిలుస్తారు. అది కేవలము ఒక్క వ్యక్తి కూడా అతి కష్టం మీద వెళ్ళి వచ్చేంత సన్నగా ఆ మార్గం ఉంటది. అయితే ఇక్కడ యేసుక్రీస్తు చెప్తూ ఉన్న మాట, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె ఆ సూది బెజ్జంలో దూరుట సులభము అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే లోకరీత్యా అది ఎంత కష్టమైనదో ఒక రకంగా అది అసాధ్యమైనదని మనకు తెలుసు. ఎందుకంటే ఆ ఒంటె యొక్క ఎత్తు కానీ దాని యొక్క ఆకారము కానీ ఇదంతటిని చూస్తే మానవుడు ప్రవేశించడానికి కూడా కష్టంగా ఉండే అంతటి సన్నతి మార్గంలో ఆ ఒంటె దూరడము అనేది ఒక రకంగా అసాధ్యము. అయినా అది సులభంగా దూరుతుంది, కానీ ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట అసాధ్యము అని చెప్తూ ఉన్నాడు. అని అంటే ఈ ధనము ఎంత మనకు కీడు చేస్తూ ఉంది. దానిని మనము ప్రేమిస్తే, ధనాన్ని మనము ప్రేమిస్తే అది తిరిగి మనల్ని ప్రేమించదు సరికదా. మనం ధనాన్ని ఎంత ప్రేమిస్తామో అది మనకంత కీడు చేసేదిగానే ఉంటుంది. ఎంత ఎక్కువగా మనం ధనాన్ని కోరుకుంటే అంత దూరంగా దేవుణ్ణి మనకు అది చేస్తూ ఉంది. కాబట్టి ఈ ధనవంతుడైన యవనస్తుని ద్వారా మనం నేర్చుకునే పాఠం ఏంటి అని అంటే, లోకరీతి అయిన ధనానికి కానీ లోకరీతి అయిన ఆస్తి ఐశ్వర్యాలకు కానీ మనము ప్రాధాన్యతనివ్వడానికి వీల్లేదు. ఒకానొక సందర్భంలో మరొక సంఘటనను యేసుక్రీస్తు ప్రభు వారు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అక్కడ ఒక వ్యక్తి మంచిగా పంటను సమకూర్చుకున్నాడు. ఆ పంటనంతా కూడా దాచిపెట్టుకోవడానికి సరిపడా కొట్లు లేనందున ఉన్న కొట్లను కూడా తీసివేసి కొత్తగా నిర్మిస్తూ ఉన్నాడు. వాటన్నింటినీ కూడా తన యొక్క పంటతో నింపుకొని అప్పుడు చెప్తూ ఉన్నమాట, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, నీకు కావలసినంత ఆహారం ఇక్కడ సిద్ధపరిచి ఉన్నది అనే మాటను చెప్పుకున్నప్పుడు దేవుడు మాట్లాడుతూ చెప్తూ ఉన్న మాట, ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుచున్నారు అనే మాటను చెప్తూ ఉన్నాడు. ఒకవేళ ఈ రాత్రే నీ ప్రాణమును అడిగితే నీవు సంపాదించినదంతా ఎవరిదవుతుంది? కాబట్టి దేవుని మీద ఒకవేళ మనము ఆశ పెట్టుకోకుండా, లేదంటే దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యతను ఇవ్వకుండా లోకరీతి అయిన ధనానికే ఒకవేళ మనం ప్రాధాన్యతనిచ్చినట్లయితే ఈ లోకరీతి అయిన ధనము, ఆస్తి, ఐశ్వర్యాలు తాత్కాలికమైన మన జీవనము ఎప్పుడైతే ఇక్కడ ఆగిపోతుందో అప్పుడు ఈ లోకరీతి అయిన ధనం కానీ ఆ ఆస్తి ఐశ్వర్యాలు కానీ మనల్ని దేవుని యొక్క రాజ్యంలోనికి చేర్చలేవు. కాబట్టి దేవునికి ఇచ్చే ప్రాధాన్యతను మనం దేవునికి ఇవ్వడా ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. ఆయన చెప్పినట్లుగా మనం దేవునిని వెంబడించడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు నిత్య జీవమును, దేవుని యొక్క రాజ్యమును మనం పొందుకునే వాళ్ళుగా ఉంటాం. ఈ ధనికుడైన యవనస్తుని ద్వారా ఈ పాఠములను మనం నేర్చుకుంటూ ఉన్నాం. కాబట్టి ఆ పాఠములను మర్చిపోకుండా నిత్య జీవమును, దేవుని రాజ్యమును స్వతంత్రించుకునే జీవితాన్ని ఇహలోకంలో మనం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, ధనికుడైన యవనస్తుని ద్వారా మీరు మాకు బోధించిన పాఠములను బట్టి వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. లోకరీతి అయిన ధనము ప్రభువా నిన్ను వెంబడించడానికి మాకు ఆటంకంగా ఉంటుందని, అలాగే దానికి మేము ప్రాధాన్యతనిచ్చినంతసేపు నీ రాజ్యానికి మేము చేరుకోలేమని ప్రభువా మాతో మాట్లాడి మాకు బోధించిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఇటు వాక్యమును మా హృదయంలో మేము భద్రపరుచుకొని ఫలింపజేసుకున్నటకు కృప దయచేయమని వేడుకుంటూ, నేటి మా పనిపాటలన్నింటిలో కృప దయచేయమని, క్షేమకరంగా మమ్మల్ని నడిపించి రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ కొద్ది మాటలు యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.